హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to Heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళ్తే, ఇది దూరంగా ఉన్నా చేరువలో ఉన్నా నాకు దూరంగా ఉన్నట్టే ఉంటుంది నా రౌడీ బేబీ అని భార్యను తిట్టుకుంటూ, పోనీలే ఇంటికి వచ్చినప్పుడంతా నన్ను రిలాక్స్ చేసి నా బాడీలో ఎనర్జీ నింపుతుంది, అందుకు దీన్ని మన్నించవచ్చు. పిల్లోని హత్తుకుని పైన చెట్ల నుండి కిటికీ ద్వారా వస్తున్న పిల్లగాలిని ఆస్వాదిస్తూ నిద్రలోకి జారుకున్నాడు అమర్. పొద్దున్నే లేచి టిఫిన్ చేసి గుంటూరుకి వెళ్ళిపోయాడు అమర్. పిల్లాడిని ఎత్తుకుని, నీ కొడుకు అచ్చం నీ పోలికేనే, పుట్టినప్పుడు నువ్వు కూడా ఇలాగే ఉండేదానివి, మరి నా కూతురు అని ముద్దు పెట్టుకుంటూ అడిగింది అమూల్య. అది కాస్త కలర్ తక్కువ అని చెప్పింది మీనాక్షి గారు. అత్త నా కూతుర్నేమనకు, ఎంత ముద్దుగా ఉంది చూడు అని చేతి మీద ముద్దు పెట్టింది. నీ కూతుర్ని ఎవరూ ఏమీ అనలేదు. పాపకు ముద్దు పెట్టి అది వాళ్ళ నాన్నలాగా ఉంది, అదృష్టవంతురాలు, నేను వెళ్ళి వంట పని చూస్తా అని కిచెన్లోకి వెళ్ళిపోయింది. పిన్ని వీళ్ళు ఏమవుతారు అని అడిగాడు టింకు. నీకు చెల్లెలు తమ్ముడు అవుతారు. బాగున్నారా? బేబీ డాల్స్లా ఉన్నారు అని బొమ్మలు చూపిస్తూ క్యూట్గా చెప్పాడు. ఎలా ఉన్నావురా అని కాల్ చేశాడు సంజు. నేను బాగున్నాను అన్నయ్య, కార్తీక ఎలా ఉంది? అందరూ బాగున్నారు. మేనకోడలు మేనల్లుడు ఎలా ఉన్నారు అని అడిగాడు. మరదల్ని మామ ఎప్పుడు ఇస్తాడా అని నీ అల్లుడు వెయిట్ చేస్తున్నాడు. వాడి కోరిక నెరవేరాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఊరికే చేయవు ఏంటన్నయ్య విషయం? నీకు విషయం తెలియజేయాలని కాల్ చేశా, కానీ విన్నాక కంగారు పడకు అని ఆఫీస్లో జరిగిన విషయమంతా చెప్పాడు సంజు. అమూల్య షాక్ అవ్వగా, వాడు చెప్పే వరకు సైలెంట్గా ఉండు, నీకు చెప్పకపోతే నీకు తెలియనట్టే బిహేవ్ చేయి. Thanks అన్నయ్య, అంటాను. వాడు పిల్లలు ముగ్గురు జాగ్రత్త అని కాల్ కట్ చేశాడు సంజు. ఏడుస్తూ పిల్లల్ని ముద్దులు పెట్టుకుంటూ పెళ్లి ఫోటో తీసుకుని గుండెల మీద పెట్టుకుని అలాగే పడుకుంది. గార్డెన్లో కూర్చుని సీతాలు ఇచ్చిన కాఫీ తాగుతూ ఆ ప్లేస్లో వాళ్ళు స్పెండ్ చేసిన మెమోరీస్ గుర్తు చేసుకుంటూ ప్రకృతిని ఆస్వాదిస్తున్నాడు అమర్. బా బావా, అక్క రావడానికి ఇంకా ఎన్ని రోజులు పడుతుంది అని అడిగారు కోతిముఖ. తెలిస్తే నేనే చెప్పేవాడిని కదరా అని డల్గా సమాధానం చెప్పాడు. ఫోన్లో మాట్లాడుతుంది కానీ అక్కను మిస్ అవుతున్నాం అని డల్గా సమాధానం చెప్పారు. వాళ్ళ ముఖాలు చూసి మీ అక్కను చూస్తారా అని వీడియో కాల్ చేశాడు. కాల్ లిఫ్ట్ చేసి ఆఫీస్ నుండి తొందరగా వచ్చావా అమ్ము అని అడిగింది. అక్క ఎలా ఉన్నావని బబ్లు చింటూ ఒకేసారి అరవడంతో ఆ పిలుపు ఎక్స్పెక్ట్ చేయని అమ్ము, భయపెట్టారు కదరా మీరు, నిజంగానే కోతిమూకలు. ఏంటి ఇంత దగ్గర ఉన్నారు, ఊరెళ్ళలేదా అని అడిగింది. ఈ కోతి క్లాసెస్ కోసం నన్ను కూడా పిలుచుకుని వచ్చారక్క అని కంప్లీట్ కంప్లైంట్ చేస్తున్నాడు చింటూ. పోనీ మా ఇంటికి రారా ఆడుకుందువు అని అడిగింది. ఈసారి బావతో వస్తానక్క అని చెప్పాడు. అప్పుడే రూంలోకి వచ్చిన టింకు పిన్ని బాబు పడుకున్నాడా అని అడగటంతో, ఆల్రెడీ ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఉన్న సంత చాలదని వీణ్ణి కూడా తీసుకురమ్మంటున్నావా అని వ్యంగ్యంగా చెప్పాడు అమర్. ఇప్పుడే అక్క బావ వచ్చి పిల్లల్ని చూసి టింకుగాడిని వదిలి వెళ్ళారు.
రాత్రికి అత్తతో వాణ్ణి తీసుకువెళ్తుంది. నీ భార్య పిల్లల్ని ఇక్కడ ఎవరూ ఇబ్బంది పెట్టడం లేదు. అంత కోపమా? కొన్ని రోజులాగు చింటూ, నేనే వచ్చేస్తాను అని చెప్పింది అమ్ము. నా ప్రిన్సీ ఏదే అని అడిగాడు అమర్. చిన్న తాత దగ్గర ఉంది బాబాయ్ అని చెప్పాడు టింకు. మీ అక్కకు బాయ్ చెప్పండ్రా. బాయ్ అక్క అన్నారు కోతిమూక. అంకుల్కి పిన్నికి బాయ్ చెప్పు అంది అమూల్య. అక్క నేను అంకులా ఏడుపు ముఖం పెట్టాడు చింటూ. ఆ మాటకి అమర్ అమూల్య నవ్వుతున్నారు. మా ఆయన్ని నువ్వు అంకుల్ అన్నప్పుడు నా కొడుక్కి మామ కాబట్టి అంకుల్ అంటాడు అంది. సరే ఇంకెప్పుడు బావని అంకుల్ అని పిలవను. బాయ్ రా బన్నీ అని కొడుక్కి ప్లేయింగ్ కిస్ ఇచ్చి కాల్ కట్ చేశాడు. అబ్బో కొడుకు మీద ఎంత ప్రేమ మనసులో దాచుకుని ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు మీ నాన్న. ఫీలింగ్స్ దాచుకోవడం ఇంకా మానలేదురా, ఇంకా కంప్లీట్గా చేంజ్ అవ్వలేదు. వాడికి ముద్దు పేరు పెట్టాలని నాకు తట్టలేదు. అరే మీ నాన్న బన్నీ అని పెట్టుకున్నాడురా అని బుగ్గ మీద చిన్నగా ముద్దు పెట్టింది. కాల్ కట్ చేశాక ఏ ఉద్యోగము లేకపోతే డే కేర్ సెంటర్ నడుపుకుంటుందేమో అమ్మోరు తల్లి. ఇది పిల్లల్ని చూసుకుంటూ హాయిగా బతికేస్తుంది. ముఖం డల్లుగా ఉంది. ఏడ్చిందా? నన్ను మిస్ అవుతోందా అని లోపలికి వెళ్ళాడు అమర్. బాబు భోంచేయండి అని సీతాలు బలవంతం చేసింది. తప్పక తినేసి భార్య మాటలు గుర్తొచ్చి టెడ్డీ బేర్ని హగ్ చేసుకుని పడుకున్నాడు. నీ బాడీ ఉన్నంత సాఫ్ట్గా లేదే అని అలాగే పడుకున్నాడు అమర్. మామూలుగా అయితే ఇంట్లో ఉండమన్నా ఉండేవారు కాదు. ఇప్పుడేంటి వద్దన్నా ఇంట్లోనే ఉంటున్నారు. ఏంటి విషయం అని అడిగింది కార్తీక. నా బేబీ ఉంది కదా అందుకోసం. అంటే నా మీద ప్రేమతో కాదన్నమాట అని బొంగుమూతి పెట్టింది. నువ్వు లేకపోతే అది ఎక్కడి నుంచి వస్తుంది పిచ్చిదానా. ఇదిగో మీ నాన్న స్వీట్స్ పంపాడు. పోనీలే నీకు గుర్తు లేకపోయినా స్వీట్స్ ఇష్టమని మా అన్నగారు గుర్తించారు. నువ్వు అడిగినవి అడగనివి తెస్తున్న నేను కనపడను. ఎప్పుడో ఒకసారి ఇచ్చే మీ అమరన్న గాడు కనిపిస్తాడు. అవును అంతే అని నవ్వుతూ, ఇప్పుడు అన్నయ్య ఓకేనా? వాడి దెబ్బకి ఎవరైనా సెట్ అవ్వాల్సిందే, సెట్ చేశాడు. టెన్షన్ పడకు అని సమాధానపరిచాడు సంజయ్. తండ్రితో పాటు డిన్నర్ చేస్తుండగా సడన్గా వచ్చిన తన భర్తను చూసి వస్తున్నట్లు చెప్పలేదు కదండీ అని అడిగింది అమూల్య. నాకు కూడా తెలియదు, అనుకోకుండా బయలుదేరాను చెప్పాడు అమర్. కొద్దిసేపటి క్రితం బావగారు ఊరికి వెళ్ళిపోయారు అని చెప్పాడు నరేంద్ర. అవునా, నాన్న వాళ్ళు వచ్చారా? తెలియదు మావయ్య, పొద్దున అత్తామామ వచ్చారు. అందుకే నీకు ఫోన్ చేయలేకపోయాను. వాళ్ళను ఉండమంటే వస్తూనే ఉంటాం కదా అని సాయంత్రం దాకా ఉండి ఊరు వెళ్ళిపోయారు అని చెప్పింది అమూల్య. భోంచేయి బాబు అని లేచి ఇన్వైట్ చేస్తుంటే, లేవకండి మామయ్య, నేను తినేసే వచ్చాను, మీరిద్దరూ తినేసేయండి, నేను వెళ్ళి ఫ్రెష్ అవుతాను అని రూంలోకి వెళ్ళాడు. డిన్నర్ అయ్యాక రూంలోకి వెళ్ళగానే స్నానం చేసి రెడీ అయ్యి నిద్రపోతున్న తన పిల్లల్ని అలాగే చూస్తూ ఉండిపోయాడు అమర్. చూసింది చాలుగాని జర్నీ చేసి అలసిపోయి ఉంటారు, పడుకోండి చెప్పింది అమూల్య. నా దిష్టే తగులుతుందేమో, దిష్టి తీసేయ్ అన్నాడు. దిష్టి పేరెత్తితేనే కసురుకునేవాడు ఈయన దిష్టి తీయమంటున్నాడా? తల్లిదండ్రుల కళ్ళు దిష్టి కళ్ళు కాదులే. వీళ్ళు నా పిల్లలేనా అమ్ము అని అమాయకంగా అడిగాడు.
ఏం మాట్లాడుతున్నావురా అని కోపంగా అడిగింది. నేను అడిగేది నాకు పుట్టారా అని కాదే, నాకు ఇద్దరు పిల్లలంటే ఇంకా నమ్మలేకుండా ఉన్నాను. కాపురం చేశావు, తొమ్మిది నెలలు జాగ్రత్తగా చూసుకున్నావు, డెలివరీ అప్పుడు టెన్షన్ పడ్డావు, మొదటిసారి పిల్లల్ని నువ్వే ఎత్తుకున్నావు, ఇంకా ఎందుకు అనుమానం? అమూల్య భుజం చుట్టూ చేయి వేసి, ఇవన్నీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అందుకే ఇది కల కాకుండా నిజమైతే బాగుంటుంది కదా అని ఆలోచిస్తున్నాను అంతే. అమర్ నడుము గిల్లి, నా భార్య బతికితే చాలు అని డాక్టర్తో నువ్వు చెప్పినంత నిజం చాలా అంది. చెంప మీద గట్టిగా ముద్దు పెట్టి, ఇవన్నా ఎలా తెలిసే? ఆ సంజుగాడు చెప్పాడా? ఎవరు చెప్తే ఏంటి, నిజమదే కదా, వెళ్ళి పడుకో అని చెప్పింది. అమర్ మేడ మీదకి వెళ్ళి రూమ్లో పడుకున్నాడు. అర్ధరాత్రిలో వెళ్ళి డోర్ ఓపెన్ చేసి అక్కడే నిలబడగానే, ఇప్పటికే లేట్, లోపలికి రావడానికి ఎందుకు ఆలోచిస్తున్నావు అని అసహనంగా అన్నాడు అమర్. నువ్వు ఇంకా పడుకోలేదా అని అడిగింది అమూల్య. నువ్వు రాకుండా నిద్రపోయానా? వచ్చిందానివి లోపలికి రాకుండా దొంగలా అక్కడే నిలబడ్డావు ఎందుకే? తను ఏమీ మాట్లాడకుండా అమర్ పక్కన పడుకుని గట్టిగా హత్తుకుని ఏడుస్తుంది. అమ్ముని తన మీదకు తెచ్చుకుని, ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు? ఇంకా ఎక్కువగా ఏడుస్తూ గట్టిగా హత్తుకుంది. నన్ను మిస్ అవుతున్నావా అని తల నిమురుతూ అడిగాడు. అంది. సందు దొరికితే చాలు సందులో దూరదామనుకునే మగవాళ్ళు ఉన్న ఈ రోజుల్లో తనుగా వలచి వచ్చిన వనితని కాదని చెప్పడమే కాకుండా తనకు బుద్ధి చెప్పిన నా మొగుడు ఖచ్చితంగా శ్రీరామచంద్రుడు అని మనసులో అనుకుంది అమ్ము. వినపడుతుందా లేదా అని ఆ చెవిలో పత్తి పెట్టుకుంటావు, నా ఘోష నీకు అర్థం కాదు అన్నాడు. వినిపిస్తుంది అని తన గుండెల మీద చెంప ఆనించి చిన్నగా చెప్పింది. నన్ను హ్యాపీగా ఉంచలేకపోతున్నానని ఫీల్ అవుతున్నావా? ఆ అము ఆ మాటకు అమూల్య సైలెంట్గా ఉండటంతో, నీ నిజాయితీకి నన్ను నేను అర్పించుకోవాలని, నా ప్రేమను నీకు తెలియజేయాలని మనసు ఉవ్విళ్ళు ఊరుతున్నా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాను అమ్ము అని మనసులో అనుకుంది అమూల్య. హ్యాపీనెస్ అంటే ఏంటి? రెండు తనువుల కలయిక మాత్రమేనా? ఇలా ఒక పది నిమిషాలు నా గుండెల మీద వాలిపోతే చాలు, నా గుండెల్లోని భారమంతా దిగిపోతుంది. అందుకనే నా దగ్గర కాసేపు ఉండమంటూ, అంతేకాని వేరే ఉద్దేశంతో కాదే అని తన వెన్ను నిమురుతూ లాలనగా చెబుతున్నాడు దీపు. ఎందుకురా నన్ను ఇంకా ఏడిపిస్తావు అని బాధగా చెబుతుంది. నా నిగ్రహశక్తి తెలిసి కూడా నువ్వు ఎలా ఆలోచించావు అన్నాడు. ఆ మాటకు అమూల్య నవ్వుతూ ఉంటే, నా చెలి కౌగిలి ఫీల్ అవుదామనుకుంటే నీ ఏడుపుతో నా బాడీ అంతా ఖరాబ్ చేశావు. తన చీర కొంగుతో గుండెల మీద కన్నీళ్లు తుడిచి తన గుండెల మీద ముద్దు పెట్టింది. తమాషాగా అంటే నిజంగానే క్లీన్ చేస్తావా పిచ్చిదానా? నీకు విషయం చెప్పనా? అమ్మో పెళ్ళైన కొత్తలో ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా నా భార్య పిటపిటలాడుతూ అందంగా ఉంది తెలుసా? ఛీ, ఎప్పుడు అంతే నువ్వు ఇలా చెత్త మాటలు మాట్లాడతావు అని గుండె మీద చిన్నగా బయట చేసింది. నిజం చెప్తే నీకు నచ్చదు కదే రాక్షసి అని నడుం చుట్టూ పట్టు బిగించి, ఇప్పటికే చాలాసేపు అయింది, కిందికి వెళ్ళు, నా పిల్లలు ఏడుస్తారు అని తల మీద ప్రేమగా ముద్దు పెట్టి చెప్పాడు.
కాసేపు ఉంటాను. పది నిమిషాల తర్వాత తనని లేపి కిందికి పంపించాడు. అమ్ము కిందికి వెళ్ళాక ఇది నా కోసం, నా పిల్లల కోసం అంత తాపత్రయపడుతుందన్న సంగతి ఎందుకు మర్చిపోతుందో, ఎక్కడ ఉన్నా నా గురించి ఆలోచిస్తుంది పిచ్చిది అని కళ్ళు మూసుకుని పడుకున్నాడు అమర్. భర్త గుండెల మీద సేదదీరిన తర్వాత తన పిల్లల్ని ఒకసారి చూసి మనసులో ఎటువంటి బాధ లేకుండా ప్రశాంతంగా పడుకుంది అమూల్య. టీవీ చూస్తున్న అమర్ని చూసి షాక్ అయ్యి మీసం ఎందుకు తీసేశావు అని గట్టిగా అడిగింది అమ్ము. ఎందుకే అంత గట్టిగా అరుస్తావు, చిన్నగా మాట్లాడు. ఏంటి చిన్నగా మాట్లాడేది, మీసం ఎవడు తీయమన్నాడు కోపంగా అడిగింది. నా ప్రిన్సీకి ముద్దు పెడుతుంటే గుచ్చుకుని ఏడుస్తుంది. తమరేమన్నా భారతీయుడిలో కమల్ హాసన్ అనుకుంటున్నారా? ఇంకొకసారి మీసం తీశారంటే నా దగ్గరికి రావద్దు, గుర్తుపెట్టుకో. కూతురు కావాలో పెళ్ళాం కావాలో అని వార్నింగ్ ఇచ్చింది. తీస్తే దీని ఏడుపు, తీయకపోతే దీని కూతురు ఏడుపు, ఇద్దరు కర్మకు దొరికారు. ఏమైందమ్మా, ఎందుకు గొడవ పడుతున్నాడు అడి అడిగారు నరేంద్ర. ఎక్కడ లేని కూతురు ఈయనకే పుట్టినట్టు బిల్డప్ ఇస్తున్నాడు నాన్న. అవునే, నా కూతురు ఏంజిల్. నీ కూతురు కలర్ని చూసి ఖచ్చితంగా రాజకుమారులంతా దానికోసం క్యూ కడతారు. తను పెద్దయ్యాక స్వయంవరం ప్రకటిస్తా అన్నాడు. కాకి పిల్ల కాకి ముద్దని నీ కూతురు కలర్ చూసి ఎవ్వరూ ఎత్తుకోరు. ఎంత కొవ్వే నీకు, నా కూతుర్ని అంత మాట అంటావా? అసలు నా ఫ్యామిలీ నీ ఫ్యామిలీ కన్నా మన ఇద్దరం తప్ప నీ కూతుర్ని ఎవరైనా ఎత్తుకుంటారా అని లోపలికి వెళ్ళిపోయింది అమూల్య. చూడు మామ, నీ కూతురు నా కూతుర్ని ఎన్నెన్ని మాటలు అంటుందో. తన మనసులో నుంచి వచ్చిన మాటలు కాదేమో. బయట పిల్లల్నే కులమతాత కులమతాలకు అతీతంగా వర్ణాలతో సంబంధం లేకుండా అభిమానించి ఆడించే నా బిడ్డ నీ బిడ్డను అంటుందా? ఒకసారి ఆలోచించు. అంతేనా మావయ్య అన్నాడు అమర్. వాళ్ళిద్దరూ ఉన్నప్పుడు మాత్రమే తను ఎలా బిహేవ్ చేస్తుందో తనకే తెలియకుండా గమనించు అని బయటికి వెళ్ళిపోయాడు నరేంద్ర. కొద్దిసేపు అయ్యాక కిటికీలో నుండి అమూల్య పిల్లలతో మాట్లాడుతున్న మాటలు వింటూ అలాగే నిలబడిపోయాడు అమర్. నా దెబ్బకు మీ నాన్నకు ఫుల్ హెడ్ఏక్ వచ్చి ఉంటుంది. కడుపులో స్ట్రాంగ్ కాఫీ పడేసుంటాడు. ఆ మాటకు చిన్నగా నవ్వుకున్నాడు. బెడ్ మీద పిల్లల్ని పడుకోబెట్టి పక్కన బోర్లా పడుకుని వాళ్లతో ఈ విధంగా మాట్లాడుతుంది. వాళ్ళ అమ్మ మీద తప్ప మిగతా ఆడవాళ్ల మీద సదభిప్రాయం లేని మీ నాన్న పాప కావాలనుకున్నప్పుడే ఫిక్స్ అయ్యాను, నాకు పాపే పుట్టాలని. ఆ మాటకి షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉన్నాడు. నేను కోరుకున్నది మాత్రం ఫస్ట్ టైం పాప పుట్టాలని కాదు. ఆ మాటకు అయోమయంగా చూస్తున్నాడు. పెద్ద కొడుక్కి పాప పుట్టింది, చిన్నోడికైనా కొడుకు పుట్టాలని, వంశం నిలబడాలని మా అత్తగారు అనుకోవడం చాలాసార్లు గమనించా. అవునా అని ఆశ్చర్యపోయాడు. ఆవిడకు ఆడపిల్లలు ఇష్టం లేదని కాదు, అలాంటి మనస్తత్వం ఉన్న ఆవిడైతే స్వీటీని అంత బాగా ఎలా చూసుకుంటుంది? కుటుంబం కోసం ఆ ఆవిడ వారసుడు కావాలనుకోవడంలో తప్పు లేదు కదా. నేను కన్సీవ్ అవ్వగానే ఆవిడ కోరిక నెరవేరుతుందని ఆశపడ్డా, ఆనందపడ్డాను. అందులో నా స్వార్థం కూడా ఉంది. ఎందుకంటే మా ఇంట్లో మగపిల్లలు లేరు, అందుకని అబ్బాయి పుడితే బాగుంటుంది అనుకున్నాను. కానీ మీ నాన్న పాపే కావాలి అనుకున్నాడు.
అది తన కోసమే కాకుండా మా అమ్మ పుడుతుందని నేను ఆనందపడతానని కోరుకున్నాడు. ఆ మాటకి తనకు తెలియకుండానే పెదవులపై చిరునవ్వు చేరింది. నేను మాత్రం సెకండ్ టైం నువ్వు పుడతావులే అనుకున్నాను. ఓ రకంగా వాడి తర్వాతే నువ్వు పుట్టావనుకో. ఆడపిల్లలే ఇష్టం లేనివాడు ఇంతగా కోరుకుంటున్నాడు అంటే ఆ భగవంతుడికే గుండె కరిగిపోయి డాక్టర్ రూపంలో ట్విన్స్ అని చెప్పాడు. అప్పుడు మాత్రం గట్టిగా కోరుకున్నాను ఆయన కోరిక నెరవేరాలని. ఆ మాటకి మనసు పెళ్ళిపెట్టినట్టు అయింది. ఇద్దరు పాపలు పుడితే నాకు ఏ బాధ లేదు. నాకు ఆడపిల్లలంటే ఇష్టం. అలాంటిది నేనెందుకు వద్దంటాను. కానీ ఇద్దరు బాబులు పుడితే ఆయన తట్టుకోగలడా? ఒకానొక టైంలో ఆయన్ని చూస్తే భయమేసేది. అందుకే ఏదైనా స్వీకరించమని ధైర్యం చెప్పాను. ఇద్దరు అబ్బాయిలు పుట్టినా భయపడను. మళ్ళీ మా అమ్మ కోసం మా నాన్న కోసం కనేదాన్ని. అంతేకాని ఆగిపోయేదాన్ని కాదు. నువ్వు ఆగవే, నాకు తెలుసు జనాభా పెంచడమే నీ ధ్యేయంగా పెట్టుకున్నావు. మళ్ళీ కొడుకు పుడితే మళ్ళీ కంటుందా మహాతల్లి? ఇది మొండిఘటం, కనడం ఆపదని భగవంతుడికి దీన్ని పట్టుదలకు భయపడి ఆశీర్వదించినట్టున్నాడు అని మనసులో తిట్టుకున్నాడు. మరి ఎందుకు మా నాన్నని సతాయిస్తున్నావు అని మీరు అడగవచ్చు. మీ నాన్న నా మీద కోప్పడి చాలా రోజులయ్యింది. కాదు కాదు నెలలైంది. ఒకసారి పాత అమర్దీప్ని చూడాలనిపించింది. అందుకే ఎంతవరకు పేషెన్స్గా ఉంటాడో చూద్దామని అలా ఉడికిస్తున్నాను. కానీ మీ నాన్నను ఏడిపించడం లేదు. దీనికి ప్రేమ ఒకటే ఉందనుకున్నా, కానీ దీనిలో ఒక శాడిస్ట్ కూడా ఉందని ఈరోజే తెలిసింది. గట్టిగా ముట్టుకుంటేనే కందిపోతుంది. చాచి ఒక్కటి పీకానంటే గోడ కొట్టిన పిడకలా అతుక్కుంటుంది. దీని మీద కోప్పడాలంట. దీని మనసులో ఇంకా ఎన్ని కుట్రలు ఉన్నాయో విందాం. పెళ్ళై ఎన్ని నెలలైనా నా గురించి పూర్తిగా మీ నాన్నకు అర్థమైనట్టు లేదు. దీనిని నేను అర్థం చేసుకోలేదా అని అనుమానంగా చూశాడు. నా మనసులోని ప్రేమ అర్థమైంది, కానీ నా మనసులోని భావం అర్థం కాలేదా? నేను పెళ్ళికి ఒప్పుకుందే మీ నాన్న కలర్ కళ అయిన ముఖం చూసి. ఆ మాటకు తనకు తెలియకుండానే కళ్ళల్లో నుంచి నీళ్లు రాలి నేలను ముద్దాడాయి. మీ నాన్న కూతురు పుట్ మాత్రమే పుట్టాలని కోరుకున్నాడు. కానీ నేను మాత్రం కవలలని తెలియగానే కూతురు పుట్టాలనే కోరికతో పాటు అచ్చం మీ నాన్నలానే పుట్టాలని కోరుకున్నాను. ఎందుకో తెలుసా? మీ నాన్న పని మీద బయటికి వెళ్ళి దూరంగా ఉన్నప్పుడు నేను మీ నాన్నలో చూసుకుని లెక్కలేనన్ని ముద్దులు పెట్టుకోవచ్చు కదా ఉమ్మ అని పాప బుగ్గ మీద ముద్దు పెట్టింది. ఆ చర్యకి తన చెంప తడుముకున్నాడు. అదేంటి వాడికి పెట్టుకోవచ్చు కదా అని అడగొచ్చు. చిన్నప్పుడు నాకెవరైనా ముద్దులు పెడితే నచ్చేది కాదు, కోపగించుకునేదాన్ని. నా సంగతి తెలిసి మా నాన్న కూడా ఎక్కువగా పెట్టేవాడు కాదు. కానీ మా అమ్మకు మాత్రం అడ్డు చెప్పేదాన్ని కాదు. మీ అన్నగారికి కూడా చాలా సిగ్గు ఎక్కువైతే నేను ముద్దెవరికి పెట్టాలి అనుకున్నా. ఆడపిల్లవు కదా, అప్పుడప్పుడైనా నా మాట వింటావు కదా, ముద్దు పెట్టుకోవచ్చు అనుకున్నా. మీ నాన్న మీద ప్రేమ ఎక్కువైందనుకో, ఆయన పడుకున్నాక లెక్కలేనన్ని ముద్దులు పెట్టుకునేదాన్ని. మా అమ్మ పోయిన ఇన్నేళ్ల తర్వాత మీ నాన్న పెడితే మాత్రం కోపం రాదురా, తన పొట్ట మీద పెదాలతో రాస్తూ చెబుతుంది.
ఆ మాటకు ముఖమంతా బ్లష్ అవుతుంది. మరి ఎందుకు కోపడతావు అని అడుగుతారా? కంట్రోల్లో పెడితేనే ఆయన్ని ఆపలేము. లీనియన్స్ ఇస్తే ఇంకేమైనా ఉందా? ఇంకా నేను రూమ్ నుండి బయటకు వచ్చే పనే లేదు. ఒక పక్క కుంకుమ పువ్వు వేసిన పాలు తాగుతున్నానన్న మాటే గాని నువ్వు మాత్రం మీ నాన్నలానే పుట్టాలనుకున్న ఆడపిల్లగా పుట్టి మీ నాన్న కోరిక నాకు నచ్చిన కలర్లో పుట్టి ఇద్దరి కోరిక తీర్చావే. కలర్లోనే కాదు, నీ హెయిర్ ముఖమంతా మీ నాన్నే. నువ్వు మా లక్కీ పాపవి. నీకు వరుణ్ణి వెతికే అవసరమే లేదు. మీ నాన్న చెప్పినట్టు వాడే వెతుక్కుంటూ వస్తాడు. నువ్వు నిజంగా మా ఇంటి మహాలక్ష్మివి అని ప్రేమగా తల నిమిరి నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. అది చూడగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బాబు సౌండ్ వినపడగానే ఏంట్రా బన్నీ, నేను పెట్టిన పేరు కాదు రోయ్, మీ నాన్నే పెట్టాడు. నాకు బాబు మీద మాత్రమే ప్రేమ ఉందనుకున్నాడు. కానీ మీ ఇద్దరి మీద మీ నాన్నకు ప్రేమ ఉందని నాకు తెలుసు. ఇంట్లో ఆడపిల్లకి అన్న గాని తమ్ముడు గాని రక్షణగా ఉండాలి అనుకున్నాను. ఇంట్లో అబ్బాయి లేకపోతే ఎంత కష్టంగా ఉంటుందో అది లేని నాకు మాత్రమే తెలుసు. ఆ మాటకు గుండెల్లో గుణపం గుచ్చినట్టు అయ్యింది. కాబట్టి అబ్బాయి పుట్టాలి అనుకున్నాను. అమ్మాయి ఎందుకు పుట్టాలనుకున్నానంటే ఇంట్లో ఆడబిడ్డలుంటే బయట ఆడవాళ్ళ విలువ తెలుస్తుంది అనుకున్నాను. ఇంట్లో ఆడ ఆడపిల్లలు లేని వాళ్లకు విలువ తెలియదని కాదు, ఉంటే ఇంకా బాగా తెలుస్తుందని కదా. ఇంట్లో ఆడపిల్లలు ఉన్నా కూడా వాళ్ళ విలువ తెలియని నీచులు సమాజంలో చాలామంది ఉన్నారు. ట్విన్స్ పుడితే ఇద్దరు కావాలనుకున్నాను. లేదు ఒక్కరే పుట్టారనుకో, సెకండ్ డెలివరీకైనా సరే వేరే జెండర్ పుట్టాలని కోరుకుంటాను. కానీ ఇల్లన్నాక ఇద్దరు ఉండాలి. మీ ఇద్దరు పెద్ద జాదుగాలురా. పిల్లలు మొదటిసారి ఎవరి ముఖం చూస్తే వాళ్ళ లక్షణాలు వస్తాయంట. మొదట మీ నాన్న ముఖమే చూశారు. ఆయన ముఖం చూడకపోయినా మీ ఇద్దరికీ ఆయన లక్షణాలు వచ్చాయి. ఎందుకంటే ప్రాణంగా చూసుకుని మిమ్మల్ని బతికించుకుంటే కడుపులో ఉన్నప్పుడు మీ నాన్న మాట విన్నారా? వినరు. తండ్రి బ్రీడ్ కదా, ఎక్కడికి పోతుంది? తెలియకుండానే పెదవు పెదవులపై చిరునవ్వు చేరింది. మీకు తెలియని విషయం ఏంటంటే మీరు చెప్పినట్టు మీ నాన్న ఆడతాడు అనుకుంటున్నారు కదా, కానీ మీ నాన్న నా మాట వింటాడు. అమ్మా, పుట్టకుండానే మీకు అన్ని తెలివితేటలు అయితే మిమ్మల్ని కన్న నాకెంత ఉండాలి? నిజమే బుజ్జి, నీ మాట ఈ అమర్దీప్ జవదాటడు. మీ ఇద్దరూ నాకు పంచి ప్రాణాలయ్యారు. కానీ మీ నాన్న నా ఊపిరిలో ఊపిరయ్యాడని మీకు తెలియదు. ఆయన ఉంటేనే మీకు విలువ. నా మాట వినకపోయినా పర్వాలేదు, కానీ ఆయన ప్రేమను అర్థం చేసుకోండి. ఆయన గౌరవానికి భంగం కలిగించేలా ప్రవర్తించకండి. ఇవన్నీ ఇప్పటి నుంచే ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? మా కాలంలో ఎదిగేటప్పుడు బుర్రకెక్కించేవాళ్ళు. మీరు బుర్రలేని వాళ్ళు కాదు కదా, కంప్యూటర్ పిల్లలు. పుట్టకముందే అన్నీ అర్థం చేసుకుంటారు. అసలే మాయగాడి పిల్లలు కదా, మీకు అన్నీ తెలుసు. చూడవే, నాకెంతో ఇష్టమైన మీసాల్ని మీ నాన్న నీ కోసం తీశాడంటే మీ నాన్నకు నీ మీద ఎంత ప్రేమ ఉందో అర్థం చేసుకో అని తన ముక్కుతో పాప ముక్కుని చిన్నగా రుద్దుతుంది.
మీరిద్దరూ నా బంగారాలురా. వాళ్ళ పక్కన పడుకుని చిన్నగా జోకొడుతూ నిద్రపోయింది. నువ్వు నా ప్రేమతో పాటు నా మనసును కూడా అర్థం చేసుకున్నావే. మీ నాన్న నీ దగ్గర ఉన్నా లేకపోయినా కూతురు మనసును అర్థం చేసుకున్నాడు. అదే రక్త సంబంధం అంటే. బయట పిల్లల్ని ప్రేమించే నువ్వు మన బిడ్డని ఇష్టపడలేదంటే ఎలా నమ్మాను? ఇన్ని నెలలు నీ పక్కనే ఉన్న నీ చీరలోని గుండెను మాత్రమే ప్రేమించానా? అందులో ఉన్న మనసును అర్థం చేసుకోవడంలో పూర్తిగా విఫలమయ్యానా అని మనసులో అనుకున్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన నరేంద్ర గారు అల్లుడి మనసులో భావం అర్థం చేసుకుని భుజం మీద చేయి వేసి, నువ్వు అమ్ముని అర్థం అపార్థం చేసుకోలేదు. నీలో ఉన్న భర్త పాత్రను పొసెసివ్నెస్తో తండ్రి పాత్ర డామినేట్ చేసింది అంతే. నువ్వేం తప్పు చేయలేదు అల్లుడు, బాధపడకు, రా భోంచేద్దాం. మరి అమ్ము మావయ్య నీ పిల్లల్ని పస్తు పెట్టలేదు లేవయ్యా, తిని పడుకుంది గాని. నవ్వుకుంటూ ఇద్దరూ భోజనం చేశారు. నేను ఊరికి బయలుదేరుతాను మామయ్య, ఒకసారి అమూల్యకి చెప్పేసి వెళ్తాను అని రూంలోకి వెళ్ళగానే బట్టలు మడత పెడుతున్న తన భార్యని చూసి, అమ్మూ నేను ఊరికి బయలుదేరుతున్నా, దగ్గరికి వచ్చి వెళ్ళాలా అని బెంగగా అడిగింది. తన నడుం చుట్టూ చేయి వేసి మెడవంపుల్లో పెదాలతో రాస్తూ, నీ పిల్లలు పుట్టకముందు మీసాలు గుచ్చుకుంటున్నాయి అని చాలాసార్లు అన్నావు. ఇప్పుడు అవి లేకుండా నా రొమాన్స్ని ఎంజాయ్ చేయి అని ముద్దు పెట్టాడు. తన మైకంలో ఉన్న అమ్ము అంది నవ్వుకుంటూ తనకు దూరం జరిగి నిద్రపోతున్న పిల్లల్ని తనివి తీరా చూసుకుని, వస్తాను బేబీ అన్నాడు అమర్. తన భర్త ఏం చెప్పాడో గుర్తొచ్చి, మీరేం చేస్తారో నాకు తెలియదు, నామకరణం ఫంక్షన్కి మీసాలతో రెడీ అవ్వాలి అని ఆర్డర్ వేసింది అమూల్య. తన నడుం మీద చేయి వేసి దగ్గరికి తీసుకుని, నీకు ఈ మధ్యన టిమటిమలు ఎక్కువ అయ్యాయి, కాస్త టైం ఇవ్వు, నీ పొగరంతా అణుస్తా అని తన చేతిని లోని చిట్టి నడుమును కందిపోయేలా చేశాడు. అబ్బా వదలరా రాక్షసుడా అని అంది కోపంగా. ఇదిగా నువ్వు కోరుకుంది అన్నాడు కొంటెగా. కొంపదీసి విన్నాడా అని మనసులో అనుకుంది. అంత ఆలోచించకు, బారసాలకు మీసాలతో పనేంటే, నువ్వు మీసాలతో ఉంటేనే ఇష్టం అని తల వంచుకుని చిన్నగా చెప్పింది. సరే ఫీల్ అవ్వకు, ట్రై చేస్తాలే. ఆ మాటకు అమర్ని హత్తుకుని బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టింది. ఇద్దరు పిల్లల తల్లైనా దీనికి వివరం తెలియదు అని పెదాల మీద ముద్దు పెట్టి, మనసులో ఏ టెన్షన్స్ పెట్టుకోకు, పీస్ఫుల్గా ఉండు సరేనా అని తల నిమిరాడు. I miss you అని గట్టిగా హత్తుకుంది. ఒక టెన్ డేస్లో మన ఇంటికి వెళ్ళిపోతాం సరేనా అని తల మీద ముద్దు పెట్టి, నువ్వు ఇలా డల్గా ముఖం పెడితే నేను వెళ్ళలేనే, లేదులేండి బయటికి వస్తాను పదా అంది. తన చీరని పక్కకు జరిపి, కందిపోయింది బంగారం అని తన నడుం మీద తడి ముద్దు పెట్టాడు. చేసిన ఓవర్ యాక్టింగ్ చాలు గాని పదండి అని కారు దాకా వచ్చి భర్తను గుంటూరుకు సాగనంపింది. ఆ రాత్రి అమూల్య మనసులో భారం, అమర్ మనసులో బాధ తీరిపోయి ప్రశాంతంగా వాళ్ళ ఇళ్లలో పడుకున్నారు. ఎందుకు నాన్న బ్యాంకు పాస్బుక్ తీసుకువెళ్తున్నావు అడిగింది అమూల్య. నరేంద్ర గారు పాస్బుక్ ఎందుకు తీసుకువెళ్తున్నారో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతామండి. విన్నందుకు thank you so much.